దశాబ్దాల కల నెరవేరింది. విద్యార్థుల పోరాటం ఫలించింది. ఏళ్లుగా చేస్తున్న ప్రతిపాదనలకు మోక్షం లభించింది. ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు telangana సర్కార్ పచ్చజెండా ఊపింది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విద్యార్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దశాబ్దాల డిమాండ్గా ఉన్న ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేసింది. ఈ మేరకు telangana వర్సిటీలో ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. 4 కోర్సులతో ఈ విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభించనున్నారు. Computer science, AI data, data science, IT కోర్సులకు ప్రవేశం కల్పిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ అయ్యాయి. మూడో విడత కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలకు అనుమతి ఇచ్చారు. 10 ఏళ్ల నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని జిల్లావాసులు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థులు పోరాటాలు చేశారు. వర్సిటీ అధికారులు ప్రతిపాదనలు పంపారు. అయితే ఆ ప్రతిపాదనలను ఇప్పటి వరకు పెండింగ్లో పెట్టారు. తాజాగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు నిర్ణయంతో వర్సిటీలో విద్యార్థులు, అధ్యాపకులు సంబరాలు చేసుకున్నారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ telangana యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ముందు విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. కారణం ఏంది అని అంటే, గడిచిన 2006లో మంజూరైనటువంటి telangana యూనివర్సిటీకి ఈరోజు 2 దశాబ్దాల తర్వాత ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడానికి కారణం ఏబీవీపీ అని ఈరోజు ఘంటాపదంగా గర్వకారణంగా చెప్పుకుంటా ఉన్నాం.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విద్యాపరంగా ముందంజలో ఉంది. జిల్లాలో 2 ప్రభుత్వ మెడికల్ కళాశాలలతో పాటు telangana వర్సిటీ ఉంది. రుద్రూరులో వ్యవసాయ కళాశాల, కామారెడ్డిలో డైరీ టెక్నాలజీ కళాశాల ఉన్నాయి. తాజాగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల మంజూరుతో వేలాది మంది విద్యార్థులకు ఇంజనీరింగ్ విద్య మరింత చేరువ కానుంది. telangana వర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసిన సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు సిబ్బంది.
చాలా సంతోషమైనటువంటి రోజుగా భావిస్తున్నాము. ఎందుకంటే దాదాపు 12-13 సంవత్సరాల నుంచి నిరీక్షించినటువంటి ఇంజనీరింగ్ కళాశాల అనేటువంటిది ఈరోజు సాకారం అయింది.
మొత్తానికి 10 ఏళ్ల నిరీక్షణకు ప్రభుత్వ నిర్ణయంతో తెరపడింది. విద్యార్థుల్లో ఆనందం వెల్లివిరిసింది.